తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
వైసీపీని కేసులు వెంటాడుతున్నాయి. అధికారంలో ఉన్న సమయంలో అసభ్య పదజాలాలతో ప్రతిపక్ష నేతలపై, మహిళలపై చేసిన పోస్టుల ఆధారంగా ఏపీ పోలీసులు అరెస్టులు చేస్తున్నారు. ఇప్పటికే చాలా మంది అరెస్ట్ అయ్యారు. ఇంకా రాష్ట్ర ఫ్యాన్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలతో పాటు వైసీపీ నాయకులపై ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. కడప జిల్లా వ్యాప్తంగా వైసీపీకి చెందిన సోషల్ మీడియా కన్వీనర్లకు పోలీసులు ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు జారీ చేశారు. నోటీసులు అందిన వారి జాబితాలో Kadapa M P Y S Avinash Reddy, P A Raghava Reddy కూడా ఉన్నారు. నోటీసులు అందిన వారు విచారణకు హాజరు కావాలని కోరినట్టుగా సమాచారం. తాజాగా వైసీపీ ఫైర్ బ్రాండ్ మాజీ మంత్రిపై విశాఖకు చెందిన లా విద్యార్థిని సత్యాల అంజనప్రియ ఫిర్యాదు చేయటం ఇప్పుడు సంచలనంగా మారింది. వైఎస్ఆర్సీపీ హయాంలో ఐదేళ్లుగా కొడాలి నాని పత్రికా ప్రకటనల్లో, అసెంబ్లీ సమావేశాల్లో వాడిన భాషపై అంజనప్రియ ఫిర్యాదు చేశారు. అధికారిక కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పై అవమానకరమైన రీతిలో అసభ్య పదజాలం ఉపయోగించారని, దుర్భాషలాడుతూ వ్యక్తిగత దూషణలకు పాల్పడ్డారంటూ ఆమె ఫిర్యాదులో పేర్కొన్నారు. కొడాలి నాని వ్యాఖ్యలు వారి పరువు నష్టం కలిగించడమే కాకుండా సామాజిక మాధ్యమాల ద్వారా వారి వ్యక్తిగత గౌరవాన్ని, కుటుంబ ప్రతిష్టను దెబ్బతీశాయని ఫిర్యాదులో తెలిపారు. ఒక మహిళగా, లా విద్యార్థిగా ఇటువంటి అసభ్య పదజాలం వినడం, చూడటం నాకు చాలా బాధ కలిగించిందన్నారు. ఇది సమాజంలో యువతపై ప్రతికూల ప్రభావం చూపించడమే కాకుండా ప్రజాస్వామ్య విలువలకు హానికరంగా ఉంటుందన్నారు. యువతలో ఇది విషపూరితమైన ఆన్లైన్ సంస్కృతిని సృష్టించటాన్ని ప్రోత్సహిస్తుందని, ఇటువంటి ఉపేక్షిస్తే యువత వీటిని ఆదర్శంగా తీసుకునే ప్రమాదంగా ఉందని ఆవేదన వ్యక్తం చేసిన అంజనప్రియ ఏ విషయంలో కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు. బహిరంగ వేదికలపై దూషించే పదజాలం, అవమానకరమైన వ్యాఖ్యలను మరెవరూ ఉపయోగించకుండా కొడాలి నానిపై అత్యవసర చర్యలు తీసుకోవాలని తెలిపింది. ఆమె ఫిర్యాదు మేరకు కొడాలిపై పోలీసులు కేసు నమోదు చేశారు.